మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం.
చెప్తా. అదేవిధంగా మన నెల్లూరు జిల్లా మాజీ
ప్రజల మాన ప్రాణాలతో చెలగాటమాడుతున్న జగన్ ప్రభుత్వంను ప్రజలు సాగనంపాలి. ఆనం రామనారాయణ రెడ్డి వెల్లడి. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి తన నియోజకవర్గంలో విస్తృత పర్యటనలు చేస్తూ ఉన్నారు. ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ఇప్పటికే నియోజకవర్గంలోని 4 మండలాల్లో ప్రజాగణం సభను నిర్వహించి ప్రజా మద్దతును కూడగట్టుకున్నారు. ఈ క్రమంలో మర్రిపాడు మండల కేంద్రంలోని ఉదయగిరి శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి నివాసంలో ఆ మండల తెలుగుదేశం పార్టీ నేతల ఆత్మీయ సమావేశంలో ఆనం పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం సంక్షేమ పథకాలను గాలికొదిలేసి తెలుగుదేశం పార్టీ రూపొందించిన పలు పథకాలను సగానికి పైగా కోత విధించి ప్రజలను మభ్యపెడుతుందని తెలిపారు. వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తం నిందితులతో నిండిపోయిందని, పలు కేసుల్లో నిందితులుగా ఉన్న ముఖ్యమంత్రి జగన్, నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఆత్మకూరు అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డిలు ఈ ఎన్నికల్లో పోటీకి సిద్ధం కావడం బాధాకరమని అన్నారు. ఈ ప్రభుత్వాన్ని కూకిట వేళ్లతో తొలగించకపోతే రాష్ట్రంలో ప్రజలు అల్లాడతారని ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆనంతో పాటు మాజీ శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కబ్బం విజయరామిరెడ్డి, కొమ్మి లక్ష్మీనాయుడు, గిరినాయుడు, శాంతమ్మ, మర్రిపాడు మండల తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
మరి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో మీరు ప్రకటించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇదే మహాశక్తి అని.
వాళ్ళ యొక్క మనోభావాలను అర్థం చేసుకొని వాళ్ళకి మేలు చేయాలి. ఆ యొక్క పేద వర్గాలు, మధ్యతరగతి రైతాంగం యొక్క జీవన పోరాటంలో మన వంతు సహకారం అందించాలి. ఈ వచ్చినటువంటి పదవులు వాళ్ళ వల్ల వచ్చినవి, వాళ్ళకే ఇవి అంకితం అని చెప్పి ఇప్పటి వరకు సుదీర్ఘకాలం పనిచేసినటువంటి శాసనసభ్యులు లేదా మాజీ శాసనసభ్యులు అయినటువంటి పెద్దలు శ్రీ కొమ్మి లక్ష్మీనాయుడు గారు, సోదరులు విజయరామిరెడ్డి గారు, సోదరులు చంద్రశేఖర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి మా సోదరులు గిరినాయుడు గారు, రవీందర్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది పెద్దలు, వాళ్ళందరితో కలిసి నేను ప్రయాణం లేటుగా చేసినా వాళ్ళందరూ మా తండ్రి గారితోనూ అన్నగారితోనే అనేక సందర్భాల్లో నెల్లూరులో కలిసి చూసినటువంటి పరిస్థితి. ఇక మన మండలంలో ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, అలాగే అన్ని విధాలుగా మమ్మల్ని ఆదరించాలని, ఆశీర్వదించాలని మేకపాటి ఆనం కంబం కొమ్మి సమన్వయం ఏ విధంగా ఉంటుంది అని చెప్పి చూడాలి అనేటువంటి తపనతో మా అందరి సమన్వయంతో బొల్లినేని యొక్క సత్సంబంధాలు ఎలా ఉన్నాయి అనేటువంటి దాన్ని చూసి మేము కూడా మీ తోడుగా ఉంటామని చెప్పి చెప్పడానికి వచ్చినటువంటి అశేషమైనటువంటి పెద్దలందరికీ, మీడియా మిత్రులకు పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.